హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు రెసిపీ వచ్చేసి కరకరలాడే దొండకాయ ఫ్రై అనేది చేసి చూపించబోతున్నానండి. ఇది దోసకాయ పప్పు, టమాటా పప్పు, సాంబార్, రసంలోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ లాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. శుభ్రం చేసుకున్న దొండకాయలండి, అరకిలో తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు దొండకాయలకి ఆ చివర ఈ చివర కట్ చేసుకుని దొండకాయనైతే నాలుగు చీలికల్లాగా చేసుకోవాలి. లావు దొండకాయ అయితే ఐదు లేక ఆరు అయినా చేసుకోవచ్చండి. కాయ సైజును బట్టి ఇలా బారుగా కట్ చేసుకోవాలి అన్నిటినీ. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇంత సన్నగా కట్ చేసుకుని దొండకాయలు అనేది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులోకి పావు సేరు నూనె అయితే పోసుకుందాము. నూనె కాగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అనేది నూనెలో వేసుకుందామండి. కలర్ వచ్చేందుకు ఫ్రై చేసుకుందాం. దొండకాయలు అనేవి ఇలా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇవి చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పైన కాలి లోపలనేది ఉడకదు దొండకాయ అనేది. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఈ దొండకాయ ముక్కలు అనేవి. ఇప్పుడు ఇదే నూనెలోకి ఒక గుప్పెడు పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమేనండి. ఇప్పుడు ఈ పల్లీలు కూడా దొండకాయ ముక్కల్లోకి అదే బౌల్లోకి తీసేసుకుందాము. ఇవి పచ్చి పల్లీలండి. ఇప్పుడు అదే నూనెలోకి పది పదిహేను జీడిపప్పులు కూడా ఫ్రై చేసుకుందాము. ఇవి దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయిపోయినాయి, బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అదే ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లోనే వేగాలి. దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక్కసారి ఇలా ఉల్లిపాయలు అనేది కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది.
ఇప్పుడు మనం పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా దొండకాయలు, అదే బౌల్లోకి ఈ ఉల్లిపాయలు కూడా తీసేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి వేరే బౌల్లోకి తీసేసుకుందాము. రెండు స్పూన్ల ఆయిల్ అనేది అట్టు పెట్టుకుందామండి పోపు కోసం. పోపు వేసుకుందాము. పచ్చనిపప్పు, జీలకర్ర, శనగపప్పు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని ఈ తాలింపుని ఒకసారి ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న రెండు మూడు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకుందాము. ఈ తాలింపు అనేది మీకు వేగింది అనుకున్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న దొండకాయలు, జీడిపప్పు, పల్లీలు, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకుందామండి. వేసుకుని స్టవ్ పైనుంచి ఇదా బౌల్ అనేది కిందకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్టు వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మరొకసారి ఈ ఫ్రైలోకి కలిసేటట్టు కలుపుకోవాలి. ధనియాల పొడి కంపల్సరీ అండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదంతా ఇప్పుడు ఇలా కలుపుకుందాము. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఎండి కొబ్బరి పొడి కూడా మనం వేసుకుందామండి. ఎండు కొబ్బరి పొడి వేసుకుని ఇలా ఒకసారి కలుపుకుందాము. అంతే, ఎంతో సింపుల్గా కరకరలాడే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ ఫ్రై అనేది దోసకాయ పప్పు, టమాటా పప్పు, పప్పుచారు, అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Recipe with Usha.